పార్ట్ ఫిఫ్టీన్. సొలొమోను గారు ముందు మనం బాగా చదివిన భాగంలో విస్తారమైన పనులు అనే మాట అన్నాం మనం. ఏమండి? విస్తారమైన పనులు చేయ పూనుకుంటుని. ఆ మాటకు అర్థం చెప్తానండి, చెప్తే కానీ మీకు తర్వాత వచనాలు అర్థం అవుతాయి. ఓకేనా? విస్తారమైన పనులు. సొలొమోను గారు చేసిన ప్రాజెక్టులన్నీ కూడా విస్తారమైన పనులు. బావగారికి నాకు బాగా తెలుసు, వ్యవసాయం చేశాం కాబట్టి. బావగారు ఇంటి పని పెట్టుకున్నారు, వ్యవసాయం పెట్టుకున్నారు. ఎలా ఉంటుంది మన పరిస్థితి? విస్తారమైన, అసలు పగలో ఖాళీ ఉండదు, రాత్రి ఖాళీ ఉండదు. చేలోకి వెళ్ళిపోతే కుదరదు, ఇంటి దగ్గర పని దగ్గర సిమెంట్ ఉందో పని వాళ్ళు వచ్చారు ఇది చూసుకోవాలి, అక్కడ పని వాళ్ళు వచ్చారు బోర్ వదిలేరు. ఒక మనకున్నది రెండు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు, మనకున్నది ఒక ఇల్లు. ఆయన ఇల్లు బహు విస్తారంగా, ద్రాక్ష తోట, ఫల వృక్షాలు అంటే ఒకసారి ఆలోచించండి. ఇదా ఇది విస్తారమైన పనులు పెట్టుకున్నారు ఎవరు? సొలొమోను గారు. మనకి బైబిల్ గ్రంథంలో కొంచెం చూపిస్తాం మీకు. లూకా సువార్త పదో అధ్యాయం నలభై వచనం. జాగ్రత్తగా వినాలండి ఈ పార్ట్. లూకా సువార్త పదో అధ్యాయం నలభై వచనం.
మార్త విస్తారమైన
మార్త మరియా, మార్త మరియా. అయితే మనం మార్త లేదా మనం మరియా, రెండిట్లో ఒక పాత్ర మనకు వస్తుంది ఇప్పుడు పాఠం అయ్యేటప్పటికి. మార్త మరి చాలాసార్లు చదివాం మనం, ఇప్పుడు బాగా అర్థమైంది చూడండి మీకు. మార్త మరి మార్త విస్తారమైన పనులు పెట్టుకొనుట చేత.
విస్తారమైన పెట్టుకొనుట చేత
సరే సరిపోద్దండి. మార్త ఏం పనులు పెట్టుకుందండి? విస్తారమైన పనులు. ఎన్ని ప్రాజెక్టులు పెట్టుకుందో మరి? చాలా ప్రాజెక్టులు పెట్టుకుంది. సొలొమోన్ గారు ఎన్ని ప్రాజెక్టులు పెట్టుకున్నాడు? నాలుగు ప్రాజెక్టులు. ఒకటి ద్రాక్షారసంతో సంతోషం వస్తుందేమోనని, దుర్భరమైన జీవితం అండి అది. రెండోది ఇల్లు కట్టుకోవడం, అదే ఇంజనీరింగ్. తర్వాత ఫార్మింగ్ అంటే వ్యవసాయం. ఇంకోటి సంపదను సంపాదించుకోవాలి. సంపద అంటే డబ్బు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, పనివాళ్ళు అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. ఇవన్నీ సంపాదించుకుని సంతోషం పొందాలని విస్తారమైన పనులు పెట్టుకున్నాడు సొలొమోను గారు. ఇప్పుడు మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది. ఇప్పుడు నేను విస్తారమైన పనులు పెట్టుకున్నా, మీరు విస్తారమైన పనులు పెట్టుకున్నారనుకోండి, దేవుడు అనే ఆలోచన వస్తుందండి? అస్సలు రాదండి. అదే ఉద్దేశంతో అంటున్న మనం కరెంట్ ఉందమ్మా కొంచెం. అదే ఉద్దేశంతో అంటున్న మాట చూడండి, కింద చదవండి. మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది. మనం కూడా విస్తారమైన పనులు పెట్టుకుంటే, విస్తారమైన పనులు పెట్టుకుంటే మనకి ఏముంటుంది అంటే తొందరపాటు ఉంటుందండి. తొందరపాటు ఉంటే అదేమైద్దో ఇదేమైద్దో అదేమైద్దో ఇదేమైద్దో అని తొందరపాటుతనం వస్తుంది. తర్వాత విచారం కూడా వస్తుంది. అది అయిద్దో లేదో, ఇది అయిద్దో లేదో, అది అయిద్దో లేదో, ఇది అయిద్దో లేదో, ఈ టెన్షన్ మొదలు జుట్టు మొత్తం రాలిపోద్ది.
చదవండి తర్వాత.
ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు
విస్తారమైన పనులు పెట్టుకుని ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి
నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా?
నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమనెను చెప్పమనెను.
నాకు సహాయము చేయమని ఆమెతో ఆమెతో చెప్పమనను. ఇంతకీ మరి ఏం చేస్తుంది?
ఎక్కువ పనులు పెట్టుకుని పని చేస్తుంది. ఆ, ఆ.
మరి ఏం చేస్తుంది? ఒకసారి ముప్పై ఎనిమిదో వచనం చూడండి. ముప్పై ఎనిమిదో వచనం.
అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా
అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా, పై వచనాల్లో ఏముంటదంటే ఎవరు సహోదరుడు అనే దానికి ఉపమానం వస్తుంది పైన మీకు, దాని తర్వాత కంటిన్యూషన్. వారు ప్రయాణమై పోవుచుండగా
ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను.
గ్రామంలో ప్రవేశించెను.
మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
ఆమెకు మరియా అని సహోదరి ఉండెను.
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఆ మరియ యేసు పాదముల యొద్ద కూర్చుని ఆయన చెప్తున్న మాటలను బోధను వినుచుండెను.
ఆయన బోధ వినుచుండెను వినుచుండెను.
ఒక ఆవిడేమో విస్తారమైన పనులు పెట్టుకుంది, చెల్లి అక్క అనుకోండి పోయిన సహోదరి. ఇంకో ఆవిడేమో ఆయన పాదాల దగ్గర కూర్చుని బోధ వినుచుండెను.
బోధ వినుచుండెను.
రెండు క్యారెక్టర్లు కనపడుతుంది మనకి ఇక్కడ. తర్వాత చదువు కంటిన్యూషన్ చదవండి, నలభై రెండు వరకు చదవండి.
మా మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ఇప్పుడు జరిగిందంతా చూసి చదివాం, చివరిలో చదివి తర్వాత కంటిన్యూషన్.
తొందరపడి ఆయన యొద్దకు వచ్చి అందుకు ప్రభువు, మార్తా మార్తా,
అందుకు ప్రభువు, ఇప్పుడు ఇది మనకు అవసరం చూసుకోండి. మార్తా మార్తా
నీవు అనేకమైన పనులను గూర్చి
విస్తారం అన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసా తెలీదా? అనేకమంటే రెస్ట్ లేదండి.
చాలా ఎక్కువ
అనేకమైన పనులు గూర్చి, విచారం అంటే
గూర్చి విచారము కలిగి బాధ అదే
ఇప్పుడు విస్తారమైన పనులు పెట్టుకుంటే బాధే కదండి.
ఆ, విచారము కలిగి తొందరపడుచున్నావు గాని
విచారము కలిగి తొందర, ఇప్పుడు అన్ని విస్తారమైన పనులు అనేకమైన పనులు పెట్టుకుంటే వచ్చేది ఏంటంటే ఒకటి తొందరపాటు వస్తుంది, రెండోది మానసిక విచారం అనేది వస్తుంది, చింత వస్తుంది. విచారపడుతున్నావు కానీ అవసరమైనది ఒకటి.
గాని అవసరమైనది ఒక్కటే.
నువ్వు పెట్టుకున్న విస్తారమైన పనులన్నీ కూడా అనవసరమా? వంట చేసుకోవడం అనవసరమా? పనికి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడం అనవసరమా? అపార్థం చేసుకోకూడదండి. యేసుక్రీస్తు చెప్పిన మాటను అపార్థం చేసుకోకూడదు. పని చేసుకోమన్నాడు, సంపాదించుకోమన్నాడు, వండుకోమన్నాడు, తినమన్నాడు. విస్తారమైన పనులు పెట్టుకోవద్దు అన్నాడు,
విస్తారమైన పనుల.
అనేకమైన పనులు పెట్టుకోవద్దు అన్నాడు. అది వండుకోవద్దు అనలేదు, తినలేదు అనలేదు, సుఖపడవద్దని ఏది వద్దనలేదండి దేవుడు. నన్ను కాదని నన్ను వద్దని నువ్వు విస్తారమైన పనులు పెట్టుకుంటే అది చెప్తున్నాడు చూడండి కింద.
మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను ఏర్పరచుకొనెను.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. ఉత్తమమైనది ఏంటి? ఆయన పాదాల దగ్గర కూర్చుని మా బోధ వినుచుండెను.
అది బోధ వినుచుండెను.
బోధ వినడం ద్వారా ఏమవుతుంది మనకి? పొద్దున్న చెప్పా మీకు, ఆ బా బోధ వింటే, యేసుక్రీస్తు చెప్తున్న మాటలు వింటే మనకేమొస్తుంది?
బోధ బోధ బైబిల్ ఎందుకు రాయించాడంటే
బోధ కలుగుతుంది. బోధ కలగటానికి అక్కడ ఏం కూర్చుని వింటుంది. ఇప్పుడు ఈ సందర్భాన్ని మళ్ళీ ఒక్కసారి మీ మైండ్లో చేసుకోండి. అక్క చెల్లెలే కదా, ఒక ఆవిడ విస్తారమైన పనులు యేసుక్రీస్తు చెప్పాడు, అనేకమైన పనులు పెట్టేసుకుందంట. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడుతుంటే ఈవిడ కూర్చుని ఆయన మాటలు వింటుందంట. నువ్వు అనేక పనులతో తొందరపడుతున్నావు, విచారపడుతున్నావు. కింద చదువు తర్వాత అవసరమైనది ఒకటే, మరియా గుర్తుంచుకోండి, ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను,
కానీ అవసరమైనది ఒకటే ఒకటే. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదంటే మనం ఈ రోజు లేకపోతే ఈ వారం రోజుల్లో, మొన్న ఆదివారం రెండు పూటలు వచ్చి వచ్చాం, ఈ ఆదివారం రెండు పూటలు వచ్చాం.
తీసివేయబడదని. అంటే ఇంక పోదది.
ఇది మాత్రమే మనతో పాటు చచ్చిపోయేటప్పుడు వస్తుందండి. మిగిలిందంతా ఇక్కడ వదిలిపెట్టేయాలి, మిగిలిందంతా ఇక్కడ వదిలిపెట్టేసేయాలి. వేస్ట్ అయిపోయినట్టే. అది గురిని జస్ట్ అలా టచ్ చేసాము, ఆనందం తీసుకున్నాం, ఆనందం తిన్నాము, సంతృప్తి వచ్చింది, అయిపోయింది. మళ్ళీ కాసేపటికి ఆనందం తిన్నాము, ఆకలేసింది, అయిపోయింది. కింద చెప్పండి, మరి కింద చదవండి, తర్వాత చదవండి.
ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను,
ఉత్తమమైన దానిని ఏర్పరచుకునేను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు.
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదంట. అంటే ఆవిడ సంపాదించుకున్న జ్ఞానం మొత్తం ఎక్కడికి వచ్చింది?
ఆమెతో.
ముందు భాగాల్లో నేర్చుకున్నారు మీరు. మనకుతో పాటు చంకన పెట్టుకుని దేవుని పనులన్నింటిని తీసుకుని వెళ్ళిపోవచ్చు మొదటి భాగంలో చెప్పాను మీకు, మళ్ళీ చెప్పట్లే నేను. మళ్ళీ ఒక్కసారి చివరి వచనాలు చదవండి యేసుక్రీస్తు మాటల్ని.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి
మరియా మా ప్రభు, మార్తా మార్తా, అనేకమైన పనులు. మన ప్రార్థన ఎప్పుడు మానేస్తాం చెప్పండి?
అనేక పనులు వచ్చినప్పుడు
అనేకమైన పనులు పెట్టుకున్నప్పుడే. ఇప్పుడు నేను మానినా, మీరు మానినా, ఎవరు మానినా, నేను గొప్ప అని చెప్పట్లేదు, మీరు గొప్ప అని చెప్పట్లేదు నేను. ఏమంటే ఆదివారము రెండు గంటలు, సాయంకాలం రెండు గంటలు అంతే. రోజు మొత్తం ఇక్కడ ఏం కూర్చోట్లేదు కదండి. అదే ఆయన అడుగుతున్నాడు. చదువు.
అనేక పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు.
అనేక పనులు గూర్చి విచారము కలిగి తొందరపడుచు. మనం కూడా అనేకమైన పనులు పట్టుకుంటే మనకు కూడా తొందరపాటు వస్తుంది, విచారం వస్తుంది.
టెన్షన్ గాని అవసరమైనది ఒకటే.
కానీ అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే. మిగిలినవన్నీ కూడా కాసేపు ఆనందాన్ని మాత్రమే మనకు ఇస్తాయి. అవసరమైనది ఒక్కటే. మార్ మరియా, అది గుర్తుంచుకోండి, ఉత్తమమైన దానిని మరి ఆవిడ ఆవిడ ఏర్పరచుకున్న దాన్ని వ్యర్థమైన దానిని ఆవిడ ఏర్పరచుకుంది.
మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను.
ఆవిడ ఏర్పాటు చేసుకున్న అసలు నేను లేకపోతే పని అవ్వదన్నట్టుగా బతికింది. చచ్చిపోయిన తర్వాత ఆవిడ పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా ఉండరు పరిస్థితి. ఈవిడి ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. ఇది ఈవిడితో పాటు వస్తుంది. మళ్ళీ చదువు, చివరిలో చదువు.
చదువు.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను ఏర్పరచుకొనెను అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ఎవరు చెప్తున్న మాట అంటే యేసుక్రీస్తే చెప్తున్నాడు. అవసరమైనది ఒక్కటే అని చెప్పాడు చూడండి.
ఉమ్.
అవసరమైనది ఒక్కటే, ఉత్తమమైన దానిని ఆమె ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు.
ఒక్కటే. బడదు.
ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పాఠం ద్వారా ఏది ఉత్తమమైనది, ఏది అవసరమైనది,
వ్యర్థమైన ఆయన బోధ యందు
ఏది ఉత్తమమైనది, ఏది అవసరమైనది.
ఏది
ముప్పై తొమ్మిదో వచనంలో చూడండి.
ముప్పై తొమ్మిదో వచనం.
ముప్పై తొమ్మిదో ఆమె మరియాను
ఉమ్. ఆమె మరియాను సారీ ఆమెకు మరియాను సహోదరి ఉండెను.
ఆమెకు మరియాను సహోదరి ఉండెను, ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఇప్పుడు యేసుక్రీస్తు మనకు కనపడితే ఆయన పాదాల దగ్గర కూర్చుని బోధ వినమని కాదు అక్కడ అర్థం, భావాన్ని తీసుకోవాలి. ఇప్పుడు బైబిల్ పాదాల చెంత అంటాం మనం.
బైబిల్ దగ్గర బోధ
అంటే బైబిల్ ఓపెన్ చేసి చదువుకుంటాం చూసారా, ఇది ఉత్తమమైన దానిని ఆమె ఏర్పరచుకునేను, ఇదే ఉత్తమమైనది.
ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏం చెప్పారంటే ఇదే మనకు అవసరమైనది.
అవసరమైనది.
చక్కగా వచ్చి వాక్యం వినడం, బైబిల్ చదువుకోవడం, దేవుని పని చేయటం, దేవునికి సంబంధించిన పరీక్షలని అవకాశం ఉన్న వాళ్ళు పరీక్షలు రాయటం, రాయలేని వాళ్ళు చూ చక్కగా చదువుకుంటాం. దేవునికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా మనకు ఉత్తమమైనవి, అవసరమైనవి. మిగిలిన అన్నీ కూడా వ్యర్థమే, అవి మనతో పాటు రావు. ఉత్తమమైన దానిని ఏర్పరచుకుని చివరిలో ఏమన్నాడు? అది ఆమెను, అది ఆమెను చివరిలో మాట చూడండి, అది ఆమెను
ఆమె యొద్ద నుండి
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పాను చెప్పాను.
ఏం చేస్తుందంటే ఇంతకీ ఈవిడి ఆ బోధ వినుచుండెను, బోధ వినుచుండెను.
బోధ వినుచుండెను.
నాకు ఈ రోజు కూడా చాలామంది అనే మాట ఏంటంటే, నాకు ఈ రోజు కానీ బోధ కలగలేదని అంటారు. అంటే
ఇప్పటికే అర్థం.
బుద్ధి రాలేదని అర్థం. దాని మీనింగ్ని మనం తీసుకోవాలి. ఇక్కడ పెట్టుకున్న పనులు ఏంటంటే ఆవిడ విస్తారమైన పనులు. రెండు, ఆవిడ ఏం చేసిందంటే బోధ కలుగునట్లు క్రీస్తు బోధ వింటుంది. ఒక ఆవిడేమో విస్తారమైన పనులు పెట్టుకోవడం వల్ల ఆవిడకి చింత వచ్చింది, తొందరపాటుతనం వచ్చింది, విచారం వచ్చింది. రెండో ఆవిడ బోధ కలుగునట్లు యేసు మాటలను బోధను వింటుంది. ఈవిడికి ఏం లేదు, విచారం లేదు, తొందరపాటు లేదు, టెన్షన్ లేదు, నిబ్బరంగా ఉంది. ఆవిడ విస్తారమైన పనులు పెట్టుకుని తొందరపాటు పడిపోతుంది, విచారం కలిగి మరి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నేను ఇన్ని పనుల్లో సతమతం అయిపోతుంటే ఈవిడ ఇక్కడ కూర్చుని ఏంటంటే కొంచెం వీడిని పంపాలని నీకు తెలుస్తలేదా అని అడుగుతుంది వచ్చి. బాబోయ్, అది ఈ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్న ఆవిడ దగ్గరికి వచ్చి, ఉత్తమం కాని దాన్ని ఎన్నుకున్న ఆవిడ వచ్చి, అసలు నీకు విచారం లేదా, నాకు ఇన్ని పనులు సతమతం అయిపోతుంటే. మనం కూడా చూడండి, పిల్లాడు ప్రార్థనకు వచ్చాడు అనుకోండి, నేను ఫస్ట్లో వచ్చినప్పుడు మా నాన్న పరిస్థితి అలా ఉండేది. చేలోనేమో ట్రాక్టర్ వచ్చి దున్నుతుంటే ఈడొచ్చి చర్చిలో కూర్చున్నాడు, నా వల్ల ఏమైద్ది అని. అందుకనే వ్యవసాయాన్ని జీరో చేస్తానండి నేను. ఇంకా ఆ రోజు నుంచి చేలోకి మానేసాను అంతే. ప్రభువా వ్యవసాయం, ప్రభు అంతే. కొంచెం మా నాన్న డల్ అయిన తర్వాత మొత్తం కౌలుకి ఇచ్చేసాం. తృప్తి అంతే, చాలు, వచ్చిన మటుకు చాలు, వాళ్ళు ఎంత ఇస్తే అంత చాలు. అసలు లేనోడితో పోలిస్తే మెరుగే కదా అని సరిపెట్టేసుకున్నాను. ప్రశాంతంగా ఉన్నాడు. మా నాన్న బట్టతల మీద కూడా జుట్టు వచ్చేసిందండి. సాక్ష్యం మా ఆవిడ మళ్ళీ ఏకన అడగండి, ఇదంతా ఎగిరిపోయి ఉండేది, మొత్తం అక్కడక్కడక్కడ చాలా వరకు జుట్టు వచ్చేసింది. అంటే విచారము లేదు, తొందరపాటు లేదు, విస్తారమైన పనులు లేవు. ఇప్పుడు విస్తారమైన పనులు పెట్టుకుంటే విస్తారమైన దుఃఖము, విస్తారమైన శోకము కలుగును. చక్క తొందరపాటు లేకుండా చక్కగా దేవుని, ఆ దేవుని మాటలు వింటే ఏమొస్తుందండి? అనుభవించిన వాళ్ళకి అది అర్థమవుతుంది. తర్వాత చదవండి. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటే ఉత్తమమైన దానిని ఎన్నుకోవాలి. ఇంకోటి అవసరమైన దాన్ని ఎన్నుకోవాలి. అప్పుడు అది మన యొద్ద నుండి తీసివేయబడదు. అది మన యొద్ద నుండి తీసివేయబడదు. మిగిలిన అన్నీ కూడా మనకు ఆనందాన్ని ఇస్తాయా ఇవ్వా? ఇస్తాయి, కానీ శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేవు. దేవుని జ్ఞానం విడిచి, దేవుని జ్ఞానం విడిచిపెట్టి మనం లోకంలో ఉన్న పనుల గురించి ఆలోచిస్తే, లోక జ్ఞానంతో ఆలోచిస్తే అవి మనకు ఆనందాన్ని ఇచ్చినట్లుగా అనిపిస్తాయి. కానీ చిట్ట చివరికి వెళ్తే ఏం చెప్పాడంటే గాలికై ప్రయాసపడినట్లుగా సొలొమోను గారు చెప్పారు. విస్తారమైన పనులు పెట్టుకున్నాడు. ఆయన పెట్టుకున్న పనులు మనకు లేవంటారా? మన రేంజ్లో మనం పెట్టుకుంటాం, ఆయన రేంజ్లో ఆయన పెట్టుకుంటాడు. మనకి పని ఉంది, ఆయనకు కూడా పని ఉంది. ఆల్రెడీ అవన్నీ పెట్టుకుని అనుభవించి విజయవంతంగా పనులు పూర్తి చేశాడంట ఆయన. విజయవంతంగా ఇల్లు కట్టించడం, తోటలు వేయించడం, బంగారం సంపాదించడం, అసలు విజయవంతంగా పనులు పూర్తి చేసిన ఆయన, నాన్న వీటి కోసం వెంపర్లాడొద్దు, విస్తారమైన పనులు పెట్టుకోవద్దు, దేవుడి దగ్గరికి వెళ్ళండి, దేవుని జ్ఞానాన్ని నేర్చుకోండి అని మనకు దానికి నెక్స్ట్ పార్ట్లో వస్తుంది అది. ముందు పాఠాలు అయిపోయింది అది.
మనకు నేర్చుకున్నాం.
ఇంకా ఏమి చేస్తే నా కన్నులు ఇది కావాలి అంటే దాని ప్రతిదాన్ని ఆశించకుండా దేన్ని కూడా వదలలేదు. ఇప్పుడు చెప్పండి, విస్తారమైన పనులు పెట్టుకుంటే ఏమైందండి? ఎక్కువ పని ఎక్కువైనప్పుడు మనం ఆదివారం చర్చి మానేస్తామనా? ఒంట్లో బాగోకపోతే పక్కన పెడదాం, పర్సనల్ ప్రాబ్లం కూడా పక్కన పెడదాం. విస్తారమైన పనులు పెట్టుకుంటేనండి స్కూల్లో దేవుడితో మనం చెప్తాం కదా, సరే దేవుడా దేవుడా ఈ వారం నేను రాకపోవటానికి కారణం ఏంటంటే పలానా కాజు ఉందని మనం చెప్తాం. నేనైనా మీరైనా దేవుడితో చెప్పుకుంటాం. ఒక్కసారి దేవుడిని పక్కన పెట్టి మీరు స్కూల్కి వెళ్ళారు అనుకుందాం, మనం చెప్పే కారణం మాస్టర్తో చెప్పి చూడండి.
మా ఇంటి పక్కన మా అమ్మోళ్ళ పెద్ద తాత పక్క ఊర్లో ఉంటాడండి, చచ్చిపోయాడండి, అందుకే బడికి రాలేదండి అంటది. ఏమంటాడు ఆయన?
మామూలు పెద్ద ఆయన చచ్చిపోతే
అరే మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే నువ్వు బడి మానాలి, కానీ ఎక్కడెవరో చచ్చిపోతే నీకు అవసరం. కానీ మనం దేవుడికి ఇలాంటి కారణాలు చెప్తూ ఉంటాం. స్కూల్లో మాస్టర్ ఒప్పుకుంటాడండి?
ఒప్పుకోడండి.
ఒప్పుకోడు. కానీ దేవుడిని ఏమంటాం మనం? సరిపెట్టుకోమంటాం. విస్తారమైన పనులు పెట్టుకో వద్దని ఎవరు చెప్తున్నారంటే మనకు సొలొమోను గారు చెప్తున్నారు.
ఏంటమ్మా నిద్ర ఒకదాని వెళ్ళిపోతావా?
మరి స్కూల్లో మాస్టర్ కొన్నిటికి ఒప్పుకుంటాడు, ఒప్పుకోడా?
మరి నా దగ్గరేగా పడుకునేది, వస్తావా తర్వాత?
కొన్నిటికి ఒప్పుకుంటాడు. మరి దేవుడు ఏట్లకి ఒప్పుకుంటాడు వాటికి మనం ఉండాలి తప్పితే ప్రతిదానికి అంటే మాత్రం దేవుడు కూడా ఒప్పుకోడండి.
రావా? మరి వెళ్ళిపో. అవి సంచి అవి తెస్తాలే, జాగ్రత్తగా వెళ్తావా?
దేవుడు ఒప్పుకోకపోతే చిన్న కారణం ఏంటంటే దేవుడు మనల్ని చెయ్యి వదిలేస్తాడంటండి.
చెప్పులు వెళ్ళిపో జాగ్రత్త.
అది చాలా ప్రమాదకరం.
రానమ్మా, నిదానంగా వెళ్ళిపో.
మన చర్చిని మనం వదిలేస్తే మన చెయ్యిని దేవుడు వదిలేస్తాడు.
సుభాష్ మామ
మరి ఒకవేళ రాలేదని అనుకుందాం, స్కూల్లో పిల్లవాడు రాలేదని ఏంట్రా అంటే మా ఇంటి పక్కన పెళ్ళండి అన్నాడు. పర్లేదులేమ్మా తీసుకో అంటాడండి. ఒప్పుకుంటాడా?
ఎందుకు
ఒప్పుకోడు. ఒక టీచర్ని మీరు అడుగుతున్నట్టుగా స్కూల్కి వెళ్తున్నట్లుగా మీరు సెలవు దేనికి అడిగితే ఇస్తారో దానికి ఒక్కసారి ఆలోచించి మీరు దేవుడికి చెప్పగలిగారు అనుకోండి, దానికి సరిపోద్ది.
సెలవు అవసరం అయిందని అర్థమైందా?
మనం దేవుడికి పెళ్ళి అని చెప్పి మానేసినంత ఇదిగా ఆ పెళ్ళి వాళ్ళకి చెప్పలేకపోతున్నాం. ఏమని, ఇవాళ ఆదివారం అండి మాకు రావటం కుదరదండి, మేము చర్చికి వెళ్ళాలండి. అర్థమైందా? మనం దేవుడితో చెప్పేస్తున్నాం ఏమని, పెళ్ళి, మరి ఏంటనుకున్నా పెళ్ళి. కానీ పెళ్ళి వాళ్ళతో ఏం చెప్పలేకపోతున్నాం, ఏమో నేను దేవుడి దగ్గరికి వెళ్ళాలని చెప్పలేకపోతున్నాం. అంటే ఎవరు అమాయకుడు అయిపోయారండి ఇక్కడ? దేవుణ్ణి మనమే తక్కువ చేసేస్తున్నాం, అమాయకుడిని చేస్తున్నాం. విస్తారమైన పనులతో సతమతమైంది ఎవరంటే మార్తా.
మనం
మార్తేనా?
మన
విస్తారమైన పనులు పెట్టుకున్నాడు ఎవరు? సొలొమోను గారు. పెట్టుకున్న ఆయన ఏం చెప్పాడంటే అంతా వ్యర్థము, గాలికి ప్రయాసపడినట్లుగా ఉంది,
గాలి గాలి వస్తే పోయినట్టు
నా వల్ల సంతోషం సంతృప్తి పొందుదామని ఎన్ని ప్రయత్నాలు చేశానో అన్నీ కూడా వ్యర్థమైపోయినాయి.
వ్యర్థమై
కాసేపు అలా వచ్చి వెళ్ళిపోయింది తప్పితే సంతోషం, శాశ్వత ఆనందాన్ని నేను పొందలేదు. నేనైనా మీరైనా వీటిలో దొరుకుతామండి ఎక్కడో చోట, ఎక్కడో చోట దొరుకుతాం. అందరూ విస్తారమైన పనులు పెట్టేసుకుంటాం. ఎంత విస్తారమైన పనులు అంటే అన్ని ఎంత విస్తారమైన పనులు. అంటే యూనివర్సల్గా రాయించాడని చెప్పి మీకు ఫస్ట్ మాట ఏం చెప్పాను, యూనివర్సల్గా అందరికీ. ఒక మద్యపానుల గురించి అనుకుంటే కాదు, తర్వాత ఇల్లు, తర్వాత వ్యవసాయం, తర్వాత సంపాదన, ఎక్కడో చోట మనం దొరుకుతాం. కాబట్టి ఎప్పటి నుంచి అయినా మనం విస్తారమైన పనుల్ని కొంచెం తగ్గించుకొని అవసరమైన దానిని, ఉత్తమమైన దానిని మాత్రం ఎన్నుకోవాలి. అలాగని దేవుడు పని చేసుకోవద్దని ఎక్కడ చెప్పలా, కష్టపడొద్దని ఎక్కడ చెప్పలా. బోధకులు చెప్తుంటారు దేవుడు మమ్మల్ని ఏ పని చేయొద్దు అన్నాడు, మీరు అందరూ పట్టుకొచ్చి ఇవ్వండి అంటారు. అది చాలా రాంగు.
పౌలు గారే డేరాలు కుట్టుకుని తన సంపాదన తాను సంపాదించుకున్నాడు.
పనిచేయాలి.
ఎవరికి వాళ్ళు ఎవరి సంపాదన వాళ్ళు సంపాదించు ఇచ్చేది తీసుకునేది. పాత నిబంధన కాలంలో లేవీలు ఉన్నారు చూసారా, అప్పటికి ఉప- ఉపయోగపడుతుంది అది, ఇప్పుడు కుదరదు. అప్పుడు జంతువులను బలిచ్చారు. ఇప్పుడు ఏ చర్చిలో అన్న బలిపీఠం కట్టి బలిస్తున్నారండి, అది పోయింది కానీ ఇది ఉందంటారు అది.
లేదు.
ఓకేనా, అర్థమైందండి పాఠం? విస్తారమైన పనులు పెట్టుకోవద్దని ఈ పాఠం ద్వారా దేవుడు మనకి బోధిస్తున్నాడు. బోధ కలిగిందని నేను అనుకుంటున్నాను.
అవునండి, బాగా అర్థమైంది. ఇంకా అర్థం అవ్వకపోతే
ఎందుకు దేవుని దగ్గరకు రాలేదు అంటే కారణం దేవుడితో చెప్పడం కన్నా ఆ కారణానికి దేవుడి గురించి చెప్దాం.
ఏదో
అర్థమైంది నేను చెప్పండి? కారణానికి కారణం దేవుడికి చెప్పకుండా ఆ కారణానికే దేవుడి గురించి చెప్దాం.
దేవుడు.
పార్ట్ అయిపోయింది ప్రసాద్.